హలో, హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం సంధుల గురించి తెలుసుకుందాం. సంధి అనగా పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశం వగుటను సంధి అని పిలుస్తారు. రెండు పదముల కలయిక. రెండు పదములు అంటే ఇక్కడ అచ్చుల యొక్క కలయికను సంధి అంటారు. స్వరము అనగా అచ్చు అని అర్థం. ఇక సంధులలో పదాల్లో పూర్వపదము, పరపదము అని రెండుంటాయి. ఈ పూర్వపదాన్ని పూర్వస్వరము అని, అంటే మొదటి పదంలోని చివరి అచ్చుగా మనం చెప్పొచ్చు. ఇక రెండవది వచ్చేసి పరస్వరం, అంటే పరపదము లేదా ఉత్తర పదము అని పిలుస్తారు. ఇది రెండవ పదంలోని మొదటి అచ్చుగా మనం చెప్తాం. ఏకాదేశం బగుట అంటే రావడం అని అర్థం. రెండు అర్థవంతమైన పదముల కలయికను సంధి అంటారు. అంటే ఇక్కడ సంధి అంటే రెండు అచ్చుల కలయిక అయినా సంధి, రెండు అర్థవంతమైనటువంటి పదముల కలయికను కూడా మనం సంధి అని పిలుస్తారు. ఇక ఉదాహరణలోకి వస్తామంటే మొదటగా రాముడతడు. దీనిని మనం విడదీస్తే ఈ పదాన్ని రాముడు ప్లస్ అతడు అవుతుంది. ఇప్పుడు ఆ రాముడు అనేది మొదటి పదము, అతడు అనేది చివరి పదం. ఇక్కడ ఇందులో మనం చూసామంటే రాముడు అనేటువంటి పదంలో చివరి అక్షరం డు, డూలో వచ్చి ఊ ఉంది. అంటే మనకు తెలుసు ప్రతి ఒక్క హల్లులోనూ కూడా, అంటే హల్లుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా అచ్చులు అనేటువంటివి ఉంటాయి. ఆ విధంగా డూలో ఊ ఉంది. అది ఎలా అవుతుందంటే ఇడ్ ప్లస్ ఊ, అది డు. డూలో మనం చూసామంటే డ్ ప్లస్ ఊ కాబట్టి అక్కడ మనకు అచ్చుల్లో ఊ వస్తుంది. అది మనం డూలో ఉన్నటువంటి ఊని పూర్వపదము అని పిలుస్తాం. ఇక పరపదం లేదా ఉత్తర పదంలో మొదటి అక్షరం ఆ ని పరపదము లేదా ఉత్తర పదము అని పిలుస్తాం. ఊ ప్లస్ ఆ is equal to డా. రాముడు ప్లస్ అతడు రాముడతడు. ఇడ్ ప్లస్ ఆ అయితే డా అవుతుంది. అప్పుడు రాముడతడు అవుతుంది. అదేవిధంగా రాజతడు, రాజతడులో విడదీస్తే రాజు ప్లస్ అతడు. రాజులో ఉజ్ ప్లస్ వు, జూలో ఏముంది? ఊ ఉంది. దీన్నే మనం పూర్వపదం, జూలో ఉన్నటువంటి ఊని పూర్వపదం అని, పరపదం అయితే పరపదంలో ఆ ఉన్నటువంటి ఆను పరపదం లేదా ఉత్తర పదం అని పిలుస్తారు. ఊ ప్లస్ ఆ is equal to Raju plus అతడు రాజతడు అవుతుంది. ఈ విధంగా మనం సంధుల గురించి తెలుసుకోవచ్చు.